హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ గులాబీ చూడండి ఎంత బాగుందో. గులాబీలు అయితే అసలు తోట నిండా కూడా బాగా పూస్తున్నాయండి. మనకి ఈ పేనుబంక పురుగులు ఉన్నాయి, వాటి వలన కొంతవరకు ఇబ్బంది ఉంది. అయినా సరే మనం పోషక ద్రావణాలు అవన్నీ ఇస్తే కనుక మనకి మొక్కలు మరీ అంత ఎక్కువగా కాకపోయినా సరే దానికి ఫస్ట్కి అటాక్ అయినా సరే పువ్వులు అనేవి మాత్రం వస్తాయండి. మొక్క కూడా చిగుర్లు వస్తాయి. నేను దానికి ఏం చేస్తున్నాను అనేది మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. మీరు తప్పనిసరిగా అది ఇవ్వండి. కొని ఇచ్చే కెమికల్ ఫెర్టిలైజర్స్ కానివ్వండి, ఆర్గానిక్ కానివ్వండి, నేను ఏవి ఇవ్వను. నేను ఇంట్లోవి మనం పారేసేవి వాడుకుని మనకి వేస్ట్గా ఉన్న వాటితోటి నేను చేసుకుని మొక్కలకి ఇస్తాను. మీకు కూడా నేను అదే చెప్తున్నాను. మీరు కూడా అట్లా చేసుకొని ఇవ్వండి. మీ మొక్కలు కూడా చక్కగా ఇట్లా చిగురులతోటి పువ్వులతోటి ఉంటాయి. ఇది క్రీపర్ రోజు రెడ్ కలర్ అండి, చిన్న పువ్వులే వస్తాయి. చూడండి చక్కగా అసలు చెట్టు నిండా చిగురులే అన్నమాట. వీటికి నేను ఇచ్చేవి ఏవో కొని మాత్రం కాదండి, నేను చేసుకునేవే అవే మీకు చెప్తున్నా నేను. పచ్చని చిగురుల మీకు ఇక తోట అంతా కూడా చక్కగా పచ్చగా ఉంటుంది. ఈరోజు నేను చూపించే ద్రావణం కూడా మీకు అదే. ఇది చూడండి ఎంత చక్కని చిగుర్లు వచ్చినాయో, ఇంత బాగా వచ్చేస్తాయి. కొన్న వాటికి వస్తాయా లేదనేది నాకు తెలియదు. ఇది ఇండోర్ కనకాంబరము, మొగ్గలు వచ్చేస్తున్నాయి, పచ్చగా ఉంది చూడండి. అంటే మనము ఎప్పుడైనా సరే కెమికల్స్ అంటే కొన్ని రోజులకి తర్వాత అట్లా ఇస్తారు. నేనేంటంటే నేను చేసుకునేవి ప్రతిరోజు ఏదో ఒకటి మొక్కకి ఇస్తూ ఉంటాను అంతే. కొంచెం మనం పారేసుకునే వాటితోటి జాగ్రత్తగా చేసుకుంటే చాలు అంతే. ఈ చిగుర్లు చూడండి, నాకు కామెంట్లో పెట్టారు, చిగుర్లు వస్తున్నాయి మొగ్గలు రావట్లేదు, లేదంటే చిగుర్లు రావట్లేదని. మీరు ఆకులన్నీ కూడా తీసేసేయండి, ముదురు ఆకులన్నీ తీసేయండి. తీసేసి ఈ పోషక ద్రావణాలు రోజుకొకటి ఇచ్చేసేయండి, చక్కగా చిగుర్లు అనేవి వస్తాయి. ఇంక చిగుర్లు రాలేదు అనేది మాత్రం ఉండదు. మీరు వీడియో మొత్తం చూడండి, చూడకుండా అడుగుతూ ఉంటారు ఒక్కొక్కళ్ళు. ఈ పువ్వులు చూడండి, ఇవి అయిపోయినాయి. అయిపోయిన పువ్వులు తీయకపోతే వాటికి అక్కడ నుండి కణుపుల దగ్గర నుండి చిగుర్లు వస్తున్నాయి, కానీ అవి పెరగవు మనం తీయకపోతే. అందుకని మీరు ఎప్పుడైనా సరే ఏ పువ్వులైనా సరే అయిపోయిన తర్వాత తీసేసుకోండి. తీసేస్తే ఆ చిగురు అనేది పెద్దగా అవుతుంది. అంటే మనము పోషక ద్రావణాలు ఇస్తేనే పెరుగుతుంది మొక్క, అంతేగాని మీరు ఏమి ఇవ్వకుండా పెరుగుతాయి అని మాత్రం పొరపాటును కూడా అనుకోవద్దు. ఇప్పుడు ఈ మొగ్గలు చూడండి ఇట్లా మాడిపోయినాయి. ఇవి ఎందుకంటే పేనుబంక పురుగుల వలన. కెమికల్స్ స్ప్రే చేసే వాళ్ళకైతే ఇవి ఉండవండి.
మనము ఇంట్లో చేసుకునే వాటితోటి అంత ఎక్కువ కంట్రోల్ అయితే కావు. అయినా పేనుబంక పురుగులకి ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది గులాబీయే. చాలా ఎక్కువగా చిగుర్లు మాడిపోతాయి, మొగ్గలు మాడిపోతాయి. ఇక ఈ నెల ఒక్క నెల పోయిందంటే ఇంక మనకి వాటి ఉధృతి అనేది అంత ఎక్కువ ఉండదు. ఈ చిగురు చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను ఇచ్చే ఈ ద్రావణాలకి అసలు ఎటువంటి మొక్కకైనా సరే చిగురు రావాల్సిందే, అవి చక్కగా పచ్చగా ఉండాల్సిందే. ఇంకా అసలు ఇది అది అని అంటానికే లేదనమాట, అంత బాగా వస్తాయి. ఇది నా ఛాలెంజింగ్ గులాబీ అండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో మీకు చూపించాను ఈ మొక్కని. అది అసలు చచ్చిపోయేలాగా ఉన్న మొక్కనే నేను పెట్టాను. నేను నర్సరీ నుంచి అట్లాంటిదే తెచ్చుకున్నా, అందుకే దీనికి ఆ పేరు పెట్టుకున్నా నేను. చూడండి, అసలు చెట్టు నిండా కూడా మొగ్గలే ఉంటాయి అన్నమాట, అంత బాగా వస్తాయి. అంటే మీరు కెమికల్స్ ఇచ్చేదానికైతే నేను చెప్పను, నేను చెప్పేదల్లా ఇట్లా మనకి ఇంట్లో ఉన్న వాటితో చేసుకునే వాటి గురించే రోజు ఇవ్వాలని చెప్తున్నా. ఇదేంటంటే మిగిలిపోయిన బియ్యపు పిండి అండి. ఈ సంక్రాంతికి పిండి వంటలు చేసుకుంటారు కదా, ఇంటి దగ్గర వాళ్ళు వాళ్ళకి మిగిలిపోతే తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంటి దగ్గర వాళ్ళు కూడా ఏది పారేయరు, నేను మొక్కలకి ఇస్తానని తీసుకొచ్చి ఇస్తారు నాకు. అది ఆ పిండి అంత పిండి మిగిలిందంట, అందుకని తీసుకొచ్చి ఇస్తే నేను దీంతో మీకు ద్రావణం చేసి చూపిస్తున్నాను. నేను ఈ పిండికి ఇట్లా కాకపోయినా సరే నేను ఇంట్లో వాటితోనైనా నేను చేసుకుని ఇస్తానండి. అంటే ఈ బియ్యం వేసుకునైనా సరే నేను చేసిస్తాను. ఇది ఒక మంచిది మనకి natural urea ద్రావణం అంతే, ఇంకా దీన్ని మించింది లేదు. ఈ పిండికి నేను తీసుకున్నది ఆ బెల్లం అండి. ఒకవేళ మీ దగ్గర అంటే మీకు ఎంత పిండి అయితే ఉండదు కదా, కొంచెం ఒక అరగిద్ద బియ్యం వేసుకోండి, 1 లీటరు 2 లీటర్ల నీళ్ళు పోసుకోండి. పోసుకొని నేను చేసుకున్న పద్ధతిలో చేసుకోండి. మీరు తర్వాత మొక్కలకి మామూలు నీళ్ళు కలిపేసి ఇచ్చేసుకోండి అంతే. నేను ఈ పిండికి తగ్గ వాటర్ అనేది తీసుకున్నాను. తీసుకొని ఆ పిండిని దానిలో వేసేస్తున్నాను. వాళ్ళైనా సరే ఆ పిండి పారేయటమే కదా, అందుకోసమని తీసుకొచ్చి నాకు ఇచ్చారనమాట. ఆ మొత్తం పిండి అంతా కూడా మనకి అట్లా నీళ్ళల్లో కలిసేటట్టుగా కలిపేసేయాలి. ఇది ఇంతకుముందు రోజుల్లో మేము గేదెలకి పెట్టేవాళ్ళమండి, ఏదైనా సరే, అంటే కుడితిలాగా చేసి ఇచ్చేవాళ్ళమే. ఇప్పుడు మొక్కలకి ఇట్లా చేయాల్సి వస్తుందన్నమాట. ఈ మనమైనా జంతువులైనా మొక్కలైనా ఏవైనా కూడా అంతే, వాటికి కావాల్సినవి అవే ఎవరికైనా సరే. నేను ఇట్లాగా చేసుకుని ఇస్తాను. ఎప్పుడు అంటే ఎంత పిండి అయితే ఉండదు కదా, ఈరోజు అంటే చాలా ఎక్కువ ఉంది. ఇది నాకు ఒక్కరోజు కాదు వారం రోజులు సరిపోద్ది అనమాట మొక్కలకి. మా మొక్కలు కూడా పండగ చేసుకుంటాయి. చూడండి, ఆ బెల్లం అంతా ఆ పిండిలో కలిసిపోవాలన్నమాట. పిండి బెల్లం నీళ్ళు మొత్తం కలిసిపోయేటట్టుగా కలిపేసేయాలి. కలిపేస్తే ఇది ఒక 5 రోజులకి ఒక పుల్లటి కళ్ళు ద్రావణం తయారైద్ది. అసలు మీకు వాసన వస్తానే ఉంటుంది, అది కళ్ళు వాసన అనమాట. అసలు ఎంత వాసన అంటే ఆ కళ్ళు ద్రావణము అట్లా వస్తుంది. మీరు చేసి చూడండి. కానీ ప్రతిరోజు కూడా తిప్పాలి, లేకపోతే బూజు పట్టేస్తుంది. అందుకని మీరు 5 రోజులు నీడలో పెట్టి ఏదైనా మూత పెట్టుకొని అట్లా తిప్పండి. తిప్పితే మంచి కళ్ళు ద్రావణం. అదిగోండి 5 రోజుల తర్వాత ఎట్లా పులిసి ఉందో చూసారా, మీకు కనపడుతుంది కదా. పులిస్తే అట్లా వస్తుంది మనకి. మీరు తిప్పకపోతే మాత్రం బూజు పట్టేస్తుంది పైన. ఇప్పుడు ఈ ద్రావణము తీసుకొని మనం వాడుకోవచ్చు. మీ దగ్గర మీరు పిండి కానీ వేయటం లేదు, మిక్సీలో వేసుకోవటం లేదనుకోండి, బియ్యం కడిగిన నీళ్లు ముందుసారి కడిగిన నీళ్ళు అట్లా తీసి అట్టి పెట్టుకోండి. అట్టి పెట్టుకొని 1 లీటర్కి కొంచెం బెల్లం వేసుకొని ఒక 5 రోజులు అట్లా అట్టి పెట్టారంటే మీకు మంచి పుల్లటి కళ్ళు ద్రావణం తయారైపోద్ది అనమాట. ఆ ద్రావణం మీరు మొక్కలకి ఇచ్చేసేయండి. ఓ 2-3 అట్లా పెట్టుకున్నారనుకోండి, ఇవ్వటానికి మీకు మొక్కలకి ఉంటాయి. అంటే ప్రతిరోజు మనం ఏదో ఒకటి ఇవ్వటానికి ఉంటుంది. ఇది natural urea ద్రావణం అండి. ఇంకా ఇక దీన్ని మించింది అయితే అసలు లేనే లేదు. మీరు ఇస్తే తెలుస్తుంది, అది మొక్కకి మంచి చిగుర్లు వచ్చేస్తాయి అన్నమాట. నేనైతే వారం రోజులు వాడుకున్నాను ఈ ద్రావణాన్ని. 1:5 రేషియోలో ఇవ్వండి. ఒక ద్రావణం ఒకటైతే కనుక 5 వాటర్ కలుపుకోండి, 1:5 రేషియో. ఇది మందారము. అసలైతే ఈ మొక్క పాడైపోయిందండి. నేను ఇది చనిపోతుందని అనుకున్నా, కానీ నేను ఇచ్చే వాటితోటి ఎంత పచ్చగా వచ్చిందో చూడండి, పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి. మనం పెస్ట్ కంట్రోల్ చేయాలి, పోషక ద్రావణాలు ఇవ్వాలి, ఇంకంతే. ఇక ఆ మొక్క అసలు చనిపోవటం అనేదే ఉండదన్నమాట. ఈ గులాబీలు కూడా చూడండి, ఒక పక్కన పెస్ట్ అనేది అటాక్ అవుతుంది ఈ పేనుబంక పురుగుల వలన. అయినా సరే నేను ఆకులన్నీ తీసేసి వాటికి ఈ ద్రావణాలు ఇవ్వటం వలన చక్కగా మళ్ళీ చిగురులో వచ్చి ఆ మొగ్గలు కూడా వస్తున్నాయి. మీరైనా సరే ఇట్లాగే చేయండి. చిగుర్లు రావటం లేదు, మొగ్గలు రావట్లేదు అనేది మాత్రం ఉండదు. మీరు ఒకవేళ కెమికల్స్ ఇచ్చే లెక్క అయితే మాత్రం అది నేను చెప్పలేను. నేను చేసుకునే వాటిని గురించి మీకు చెప్తున్నా. మందారమైనా సరే చూడండి, ఎప్పుడు పూస్తానే ఉంటాయి అన్నమాట. ఇంకా ఈ రోజు ఆ రోజు అనేది ఏమి ఉండదు, మనం పారేసేవి. ఈ ఆకుకూరలకు కూడా ఇస్తున్నా నేను. ఇవి కోసిన తర్వాత అంటే ప్రతిరోజు నేను చేసుకునే ఇస్తానే ఉంటాను. మనం ఆకుకూర కోసిన తర్వాత మీరు ఆ బియ్యం కడిగిన నీళ్ళు ఇట్లా కళ్ళు ద్రావణం చేసుకొని ఇచ్చారంటే మళ్ళీ మీకు ఆకుకూర అనేది చక్కగా పెరిగిపోద్ది. నైట్రోజన్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట ఈ ద్రావణంలో. ఇక యూరియాతో సమానం ఇది. ఈ డబల్ పెటలు, ఇది పర్పుల్ కలర్ అండి మందారం. నేను షార్ట్ పెట్టాను, ఆ ముదురాకులన్నీ తీసేసాను. మళ్ళీ ఈ ద్రావణాలు ఇస్తే చిగుర్లని చక్కగా వచ్చేసినాయి. పెస్ట్ కంట్రోల్ చేయటం అంతే. ఇది యాలకుల మొక్క చూడండి ఎంత పచ్చగా ఉందో.
దానికి కూడా ఇస్తాను నేను. ఈ అంతా అసలు తోట అంతా కూడా మీకు పచ్చదనంతో నిండిపోతుంది అనమాట. ఇవి ప్రతిరోజు మీరు ఏదో ఒకటి చేసుకొని ఇవ్వండి. ఇవన్నీ మనం పారేసేవే, మనకేం ఉపయోగపడే ఏం కాదు. ఇది కరివేపాకు, దానికి కూడా ఇస్తున్నా. ఇట్లాగే మీరు చక్కగా ఇవన్నీ చేసుకుని మీ మొక్కలకి ఇచ్చి ఈ కళ్ళు ద్రావణం కూడా ఇవ్వండి. ఇన్ని ఇన్ని పువ్వులు వస్తాయి. మీరు కూడా చక్కగా ఈ తోటని పెంచుకోండి.